శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార, ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత మనం పన్నెండవ అధ్యాయంలో ఉన్నాం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ. భక్తుడు, భక్తుని యొక్క లక్షణములు. ఏ భక్తుడు? ఏ భక్తుని గురించి ఇక్కడ చెప్తున్నాడు భగవంతుడు అంటే, ఏ త్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యంచ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితేరతాః. అక్కడ చెప్పారు చూడండి నాలుగో శ్లోకం, సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః. సన్నియమ్య ఇంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః.
అక్కడ నాలుగవ శ్లోకంలో సింపుల్గా చెప్పారు, అది క్లేశోధికతరస్తేషాం, చాలా కష్టమైనది. ఎవరికి? దేహవత్ భిరవాప్యతే, దేహభావన ఉండేటువంటి వాళ్లకు ఈ అవ్యక్తోపాసన మహా కష్టం అని చెప్పారు. సరే, సగుణోపాసన గురించి ఇంతవరకు చెప్పారు. సగుణోపాసన సగుణోపాసన అంటే విశ్వరూపోపాసన. విశ్వరూపమే సగుణం. ఈ విశ్వరూపమే సగుణము. ఆ విశ్వరూపములోనే నేను కూడా ఉన్నాను, ఇది సగుణం. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ ఇది నిర్గుణ బ్రహ్మస్థితి. నిర్గుణ బ్రహ్మస్థితిలో సగుణం అనేటువంటిది కూడా ఇతని దృష్టిలో లేదు. మరి ఉన్నది, ఎందుకున్నది అంటే అధ్యాస. అధ్యాస అది నిజంగా లేకుండానే ఉందనుకుంటున్నాడు. దానిని జ్ఞానదృష్టి, జ్ఞానదృష్టిలో లేకనే ఉన్నది. ఆ తర్వాత జ్ఞానానుభవంలో అది కూడా లేదు. అట్లా ఉన్నటువంటి వాడు అతను ఎలా ఉంటాడు, అతని లక్షణాలు ఏంటంటే చెప్తున్నాడు. అద్వేష్ట, ద్వేషం. ద్వేషం అంటే ఏంటి? ద్వేషం అంటే ఒకరిని ద్వేషించుట, ఒకరిని అంటే ఇప్పుడు ద్వేషము అని అన్నప్పుడు
సరిపోయినప్పుడు మాట్లాడాడు.
సరిపోనప్పుడు మనలో కలిగేటువంటి భావం,
వేద వేదన.
దానిని ద్వేషం అంటే ఆ వ్యక్తిని ఇప్పుడు ద్వేషిస్తున్నారన్నమాట. ఆ వ్యక్తిని ద్వేషిస్తున్నారు. ఎందుకు ద్వేషించినాడు? ఇప్పుడు అతన్ని తను ద్వేషించేదానికి కారణం ఏమిటి? ఒకసారి ఆలోచన చేయండి. అతను నా మనస్సులో ఏదైతే ఉన్నదో, ఏ కామనైతే ఉన్నదో, ఏదో ఒక కోరిక, ఏదో ఒకటి మన నేను అనుకున్నాను, దానికి అతను అడ్డుపడ్డాడు.
అతను అడ్డుపడ్డాడు కాబట్టి, అంటే నా మనస్సులో ఉన్నటువంటిది ఏది ఉన్నదో దానిని జరగనీయకుండా ఇతను అడ్డుపడ్డాడు కాబట్టి ఇతని పైన ద్వేషం. అంటే ఇదేంటంటే మన మనస్ మన మనస్సు అనేటువంటిది ఏదో ఒకటి ఒక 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 ఆకారాన్ని పొందినది. ఏ ఆకారాన్ని పొందినది? ఏదో ఇతనికి ఇష్టమైన వస్తువులపైన ఒక ఆకారాన్ని పొందింది. ఆ ఇష్టమైన వస్తువులపైన పొందిన విషయానికి ఇతను ఇప్పుడు ఇక్కడ అడ్డంకి కలిగాడు. అతను అడ్డంకి కలిగాడా లేదా ఇతనే ఇదన్నాడా అంటే, ఇప్పుడు ఇతని మనస్సులో అతను అడ్డంకి కలిగాడని అతని పైన ఇతనికి ఏర్పడినటువంటి భావన, అంటే మనస్సు రూపంగా ఏర్పడిన వృత్తి, ఆ వృత్తి దానికి ఇక్కడ ద్వేషం అని పేరు. ఇప్పుడు ఆ వ్యక్తే ఈ మనస్సుకు సరిపోయేటట్లుగా చేశాడని అనుకోండి, ఆ వ్యక్తే ఈ మనస్సుకు సరిపోయేటట్లుగా అక్కడ వ్యవహారం చేస్తే అప్పుడు ద్వేషం ఉండదు. ద్వేషము ప్లేస్లో అతనిని ఇష్టపడుట జరుగుతుంది. చూడండి ఎట్లా ఉందో. ఇది మనస్సుకు సంబంధించిన వ్యవహారమే కానీ స్వరూపానికి సంబంధించిన వ్యవహారం కాదు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకు చూడండి, మనం దేవుని దగ్గరికి వెళ్ళి పూజ చేస్తాం. దేవుణ్ణి పూజ చేస్తే దేవునికి సంకల్పం చెప్తాం. సంకల్పం చెప్తాం. ఎందో ఇప్పుడు ఉన్నటువంటి ఇది ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, ఇప్పుడు వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షం, ఇవన్నీ చెప్పి పలానా పేరు, పలానా గోత్రం, పలానా వాడు పేరు చెప్పి నాకు ఏం కావాలి, నాకేం కావాలి, ఎందుకు కావాలని చెప్తాం కదా. ఏం కావాలి? ఎందో ధర్మ అర్థ కామ, ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని. దాంట్లో పాటుగా ఇంకేముందంటే ఆడ ఆడ ఆ సీక్వెన్స్ ఉంది కాబట్టి ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్తారు. ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పి అని చెప్పినారనుకో, ఆడికి సరిపోయింది కదా, పోయిన ఆటికన్నా నిలపచ్చు కదా. ఆడికి నిలపరు. మళ్ళీ వీడికి ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అంటే ఇప్పుడు ఆయన ఆయనకి ఎవరికో పూజ చేస్తున్నారు కదా, ఇప్పుడు శ్రీకృష్ణునికి పూజ చేస్తున్నారు. అంటే శ్రీకృష్ణునికి వీడికి ఏం కావాలనో వీడికి ఏమి ఇవ్వాలో తెలియదు అనమాట. అందువలన వీడేం చేస్తున్నాడు, వీడు చెప్తా అన్నాడు, వీడు నాకు పలానా గోత్రం అని నేను వచ్చినాను కాబట్టి నన్ను నువ్వు అనుగ్రహించాల్సిందే, నన్ను నువ్వు చూడాల్సిందే, నేను ఇప్పుడు వచ్చినాను కాబట్టి నన్ను నువ్వు అనుగ్రహించు అనేటట్లుగా ఇక్కడ ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఏమంటే ఇది ఇది జ్ఞానానికి సహకార లేకపోతే విరోధ? స్వరూపానికి, స్వరూపంలో పోయేదానికి ఇది సహకరిస్తుందా?
విరోధి. సహకరించదు సార్.
స్వరూపానికి పోనీది ఇది. అందుకని జ్ఞానిగా ఉన్నటువంటి అతను ఇలా ఉండడు. ఇక్కడ జ్ఞాని లక్షణములు అనేటప్పుడు, జ్ఞానభక్తుడు అనేటప్పుడు ఎట్లుంటుందంటే, మనము ఏది చేస్తామో దానిని చెయ్యకుండా ఉంటాడు, అదే జ్ఞా జ్ఞానభక్తుడు. ప్రేమను చూపిస్తాడు. ఎలా చూపిస్తాడు ప్రేమ అనేటువంటిది? ఇప్పుడు చూడండి, అద్వేష్ట, ఎవరిని ద్వేషించడు, ఎవరిని ద్వేషించడు. పైగా అతను ఏమంటాడంటే, సాధుభి పూజ్యమానోపి పీడ్యమానోపి దుర్జనై సమమేవ భవేద్యస్య సహజీవన్ముక్త ఉచ్యతే. సాధువులను ఒకతను ఏం చేస్తున్నాడంటే, ఒకతను పూజిస్తున్నాడు. పూజించటం అంటే ఏదో పూలేసి పూజిస్తున్నాడు అనేది కాదు, అతన్ని గౌరవించి అతనికి గౌరవం మర్యాద, అతనికి కావాల్సిన వాటిని ఏదో చూస్తున్నాడు ఒకతను. ఇంకొకతను అదే సాధువులను తిడుతున్నాడు, లేదా ఆ సాధువులకి ఇబ్బంది కలిగిస్తున్నాడు. ఇప్పుడు ఈ ఈ జ్ఞానభక్తుడైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే, సాధువులను పూజించే వాళ్ళ యందు కానీ సాధువులను ద్వేషించే వాళ్ళ యందు కానీ ఎటువంటి విరోధ భావము ఉండదు. ఇద్దరిని సమానంగానే చూస్తాడు. ఇద్దరిని సమానంగా ఎందుకు చూస్తాడు? ఇద్దరిని సమానంగా ఎందుకు చూస్తాడంటే, మీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇతను అహం అహం బ్రహ్మాస్మి అంటే బ్రాహ్మీ స్థితిలో ఇతను ఉన్నాడు. ఇతను బ్రాహ్మీ స్థితిలో ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ ఇంతకుముందు మనం ఏం చేసామంటే ఏకాగ్రత గురించి చెప్పుకున్నాం. ఏకాగ్రత అనేటువంటిది కుదిరినప్పుడే మీకు మనస్సులో ఉండేటువంటివన్నీ డ్రాప్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఎదురుగా ఉండేటువంటి దానిలో ఉండేటువంటి ఆ చేమంతి పువ్వు పోయింది, రేకులు పోయినాయి, ఎల్లో కలర్ పోయింది, ఏముందో అది సత్ ఉన్నటువంటిదే తెలియబడుతుంది, కానీ మిగతా ఇంకేం తెలియబడుతుంది. అంటే ఏకాగ్రతలోనే అది వచ్చింది. మరి ఇంకా బ్రాహ్మీ స్థితికి పోతే మనస్సు కూడా డ్రాప్ అయిపోతుంది, బుద్ధి డ్రాప్ అయిపోతుంది. కేవలం అవి అవి నిమిత్త మాత్రంగా అక్కడ ఉంటాయి. అటువంటప్పుడు ఏం చేస్తాయి అవి? అవి వాటిని ప్రకాశింపజేస్తున్నాయే కానీ ఆ విషయములలో తగులుకునేటట్లు చేయడం లేదు. అది జ్ఞాని. అందువలన ఇక్కడ ఏం చేస్తాడంటే ఎవరిని ద్వేషించుట లేదు. చూడండి, ద్వేషం లేదు. తర్వాత దేవుని దగ్గరికి పోతాను అనుకో, దేవుని దగ్గరికి పోయేదేముంది? దేవుడు లేనిది ఎక్కడ? బ్రాహ్మీస్థితి. బ్రాహ్మీస్థితిలో ఉన్నప్పుడు అతనికి అతనికి దేవుడు లేని ప్రదేశం ఏది? దే అసలు ప్రదేశం వచ్చిందంటే, ఒక ప్రదేశం వచ్చిందని అంటే మీరు చూసుకోండి, దేహము ఉంది అన్నప్పుడే నీకు ప్రదేశం వస్తుంది. దేహం ఉంటే ప్రదే ప్రదేశం ఉంటుంది. నీకు దేహము లేదు అని అనుకో, ప్రదేశం లేదు. దేహ భావన లేదు. దేహభావన లేకపోతే దేశ భావన లేదు. తర్వాత మనస్సు. మనస్సు ఉంటే నీకు టైం ఉంటుంది. మనస్సు ఉంటే టైం ఉంటుంది, మనస్సే లేకపోతే టైం లేదు. మీరు చూసుకోండి కావాలంటే, మీ మీ మనస్సులో మీ మనస్సులో ఈ ఇప్పుడు టైం చూడండి. ఇప్పుడు మామూలుగా ఈ పొద్దు బుధవారము గురువారము అనంటే, ఈ బుధవారము గురువారం అనేటువంటిది ప్రపంచంలో ఉండేటువంటి వాళ్లకు అందరికీ అర్థమయ్యేదానికోసము ఈరోజు ఇది అనేటట్లుగా పెట్టుకున్నటువంటిదే కానీ అది నిజంగా బుధవారము గురువారం అని ఎక్కడుంది? క్యాలెండర్లో ఉందంటారు. క్యాలెండర్ అనేటువంటిది ఏంటి? అది మనం పెట్టుకున్నది కదా, ఒకటి క్రియేట్ చేశాడు. పంచాంగం పంచాంగం కూడా క్రియేట్ చేసిందే, పంచాంగం కూడా క్రియేట్ చేసిందే, అదేమి ఇదేం కాదు. అసలు జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిదే దాన్ని వేదాంతం దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం, ఇక్కడ వేదాంత విషయాలు మాట్లాడుతుంటది. జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది ఇప్పుడు చూడండి, జ్యోతిష్ శాస్త్రంలో ఏం చేస్తారు తెలిసిన వీళ్ళు? సూర్యుడు గ్రహం, భూమి గ్రహమా ఉపగ్రహమా? భూమి గ్రహము. చంద్రుడు
ఉపగ్రహం.
చంద్రుడు ఉపగ్రహము. చంద్రుడు ఉపగ్రహం అయితే వాళ్ళు ఏం చెప్తారు? చంద్రుడు గ్రహం అని చెప్తారు జ్యోతిష్ శాస్త్రం.
చంద్రగ్రహం.
చంద్రుడు గ్రహము అని చెప్తే ఇప్పుడు ఎట్లా సరిపోతుంది మీరు చెప్పండి? చంద్రుడు గ్రహం అని చెప్తున్నారు. చంద్రుడు గ్రహం అని చెప్తే చంద్రుని యొక్క ప్రభావం ఎలా ఉంది నీకు, సూర్యుని యొక్క ప్రభావం ఎలా ఉంది, గురువు యొక్క ప్రభావం ఎలా ఉంది, శని గ్రహం యొక్క ప్రభావం ఎలా ఉంది, ఇట్లా చెప్తున్నారు. ఎట్లా సరిపోతుంది? సరిపోతుంది అదే. కాబట్టి జ్యోతిష్యం అనేటువంటి దాన్ని వేదాంతులు ఖండించేసినారు. ఖండన అటు దాన్ని తీసి వరగబెట్టు. ఆ గ్రహములు మనకేం చేయవండి, మన కర్మ ఇక్కడ జరుగుతూ ఉంది. తర్వాత యజ్ఞం చేస్తాడండి. యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం ఎందుకు చేస్తున్నాడు చూడండి, మీరు చూసుకోండి. యజ్ఞం ఎందుకు చేస్తాడండి?
ఫలాలను ఆశించి చేస్తారు.
అతనికి కోరిక ఉంది కాబట్టి యజ్ఞం, ఫలానా కోరికతో యజ్ఞం. తర్వాత ఇప్పుడు వేదమునందు వేదమునందు ఏముందంటే ఈ యజ్ఞము అని ఉంటుంది, ఈ యజ్ఞము అని ఉంటుంది. ఆ యజ్ఞమును నువ్వు చేయుము అని ఉండదు, విధి లేదు. ఇప్పుడు సూపర్ మార్కెట్లోకి మీరు పోతారండి. సూపర్ మార్కెట్లోకి పోతే మీరు మీకు కావాల్సిన దాన్ని ఎత్తుకుంటారా, లేదా వాళ్ళు అక్కడ పెట్టినటువంటి వస్తువులన్నీ ఇవి నన్ను నన్ను నువ్వు తీసుకోబో అని అంటుంది? అది అది అనదు, అది అనదు. అలాగే ఇక్కడ కూడా వేదం అనేటువంటిది సూపర్ మార్కెట్ అని అన్నారు. వేదము సూపర్ మార్కెట్ వంటిది. వంటిది అంటే మీ సూపర్ మార్కెట్లో కావాల్సినవన్నీ ఉంటాయి. నువ్వు వెళ్ళి నీకు కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసుకోవడమే అంతే. అదేవిధంగానే వేదమునందు అనేకమైనటువంటి యజ్ఞములు, అనేకమైనటువంటి క్రతువులు, అనేకమైన పూజా విధానాలు, ఇట్లా అనేకమైనటువంటి స్తోత్రములు, అనేకమైనటువంటి సూక్తములు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ నిన్నేమి నిర్దేశించి నువ్వు ఇలా చెయ్యి అని ఎక్కడ చెప్పట్లేదు, అదంతా విధి కాదు. ఉపనిషత్తులు మాత్రము ఉన్న విషయాన్ని చెప్తున్నాయి. ఉపనిషత్తులు నీ విషయాన్ని చెప్తున్నాయి. తత్వం అసి, త్వం, త్వం అంటే నీవు, నీవు, త్వం నీవు, తత్ అది అసి అయి ఉన్నావు. అంటే ఇప్పుడు ఏమైంది, ఉపనిషత్తు ఏం చేస్తుందంటే నీ దగ్గరకు వచ్చేటప్పటికి నిన్ను చూపించి చెప్తూ ఉంది. అందుకు మహావాక్యములు ఇవి. మిగిలినవన్నీ నిన్ను చూపించి చెప్పుట లేదు. మిగిలినవి మా మహావాక్యాలు కూడా చాలా ఉన్నాయి వేరేటివి. మహావాక్యములున్న బ్రహ్మబోధక మహావాక్యములని, త్వంపదార్థ బోధకావాంతర వాక్యాలని ఇలా ఉన్నాయి. అయితే ఈ అవాంతర వాక్యములు అనేటువంటివి ఏం చేస్తాయంటే, ఇప్పుడు ఆత్మ అనేటువంటిది ఉందా లేదా అంటే ఆ ఆత్మ ఉన్నది, దానికి ఎట్లాగా, దానికి త్వం బోధకమైనటువంటి పదార్థ త్వం బోధక అవాంతర వాక్యములు, వాటిని చూస్తే నీకు త్వం పదార్థం సత్యం అనేది తెలుస్తుంది. తర్వాత ఇదంతా తత్ అనేటువంటిది ఈశ్వరుడు. ఎట్లా నువ్వు దాన్ని ఈశ్వరుడు అని అంటావంటే, నువ్వు కరెక్ట్గా తత్ పదార్థ విచారణ చేస్తే ఇదంతా ఈశ్వరుడు అనేది నిర్ణయం అవుతుంది.
కాబట్టి ఇవి అవాంతర వాక్యములు అంటారే కానీ అవి మహావాక్యములు కాదు. కానీ మహావాక్యములు నాలుగే. అవి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయం ఆత్మ బ్రహ్మ. నాలుగు వేదముల నుండి ఒక్కొక్క వేదం నుండి ఒక్కొక్క వాక్యమును తీసుకున్నారు. ఈ నాలుగు మహావాక్యములే. ఈ నాలుగు మహావాక్యములలో జీవుణ్ణి ఉద్దేశించి చెప్తున్నటువంటివి, అందువల్ల అవి మహావాక్యములయ్యాయి. మిగిలినటువంటివన్నీ కూడా అంటే మిగిలిన వేదములో ఉండేటువంటి మిగతా భాగాలు ఏవైతే ఉన్నాయో కర్మకాండలో వచ్చేటప్పటికి కర్మకాండ కానీ ఉపాసనాకాండ కానీ దీంట్లో నువ్వు ఇది చేయుము అని ఉండదు. వీడు దాన్ని ఎంచుకొని వీడు అట్లా పోయి చేసుకుంటున్నాడు అంతే, అంతేగాని అవంతేం లేదు. వేదంలో ఉండేది ఇదే ముఖ్యమైనటువంటిది. ఉపాసనాకాండం తర్వాత వచ్చేటువంటి జ్ఞానకాండ, జ్ఞానంలో నీవు బ్రహ్మము అని తెలియజేస్తుంది. కాబట్టి ఏదైతే ఈ వ్యవహారాలన్నీ ఉన్నాయో ఇవంతా జ్ఞాని ఉండదు. జ్ఞాని అలా ఉండ, ఈ భక్తుడైనటువంటి వాడు ఇలా ఉండడు. మరి ఎలా ఉంటాడు? అన్నింటి యందు సమత్వ భావన, అన్నింటి యందు సమత్వ భావనే. ఏ దేని యందు కానీ విరోధము కానీ ఏమి కానీ ఉండదన్నమాట. తర్వాత ఇప్పుడు ఇవన్నీ మనకు ఉన్నాయి చూడండి. ఇంకో ఇంకోటి ఏమన్నారంటే ద్వేషము కదా, ఇక్కడ ద్వేషము అద్వేష్ట కదా, ద్వేష ఉందే లేదా దాంట్లో? ద్వేష అన్నప్పుడు ఏంటి? విష ఉందా లేదా? విష విష ద్వి విష ద్వేష అయింది. అంటే మీ విషము, విషము రెండు రెండు పాళ్ళు విషంతో కూడి ఉంటే అది ద్వేషం. విషము విషం ఏం చేస్తుంది మనల్ని? విషము మనల్ని హరించేస్తుంది, మన మన జీవితాన్ని నాశనం చేస్తుంది. అట్లా జీవితాన్ని కోల్పోయేటట్లుగా చేసేటువంటిది విషం. అట్లాంటివి ఏముంది ఇక్కడ? అద్వేష, ద్వేషం. ద్వేషం అంటే రెండు విషములు ఉన్నాయి కాబట్టి ద్విష, అద్వేష్ట. ఏంటివి అవి రెండు? రాగ ద్వేషాలు. రాగద్వేషాలే. ఈ రాగద్వేషాలతో కూడి ఉండేటువంటిదే ఇది విషయం. అందుకని ఇలా ఉండడనమాట. ఈ ద్వేష నివృత్తి పోవాలంటే, ద్వేషం లేకుండా ఉండాలంటే ఏమి చెయ్యాలి అనే దాని గురించి కొద్దిగా వివరించినారు. ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి. అసలు ఒక అతన్ని మనం ద్వేషిస్తున్నామంటే కారణమేమిటి?
నేను నాది అనేది రెండు ఉన్నాయండి. నిన్న కూడా చెప్పుకున్నాం, నేను నాది. ఇప్పుడు చూడండి, నేను అని అన్నప్పుడు ఏమైందంటే ఒక ఒక సెంటర్ పాయింట్ వచ్చేసింది. ఈరోజు సాయంకాలం కూడా చెప్పినాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ ఉంది, ఇక్కడ కనిపిస్తుందా? కనిపించదు అనుకుంటా.
కనిపిస్తుంది సార్,
ఇక్కడ కనిపిస్తుంది, ఈ పాయింట్ కనిపిస్తుంది, ఈ డాట్ కనిపిస్తుంది.
పార్ట్ కనిపిస్తుంది. ఆ,
డాట్ చుట్టూ ఒక సర్కిల్ ఉంది,
అది కనపడట్లేదు సార్.
ఇప్పుడు కనిపిస్తుంది చూడండి.
లేదు సార్, ఆ, కనపడట్లేదు.
ఇప్పుడు కనిపిస్తుందా?
ఆ, ఇప్పుడు కనిపిస్తుంది.
డాట్ చుట్టూ ఒక సర్కిల్ ఉందండి.
సర్కిల్ సర్కిల్ కనిపిస్తుంది.
ఈ సర్కిల్ అనేటువంటిది ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు డాట్ అనేటువంటిది నేను, డాట్ అనేది నేను, ఈ సర్కిల్ అనేది ఉంది చూడండి, ఈ సర్కిల్ అనేది నాది. అంతకు లోపల ఉంటాడు వీడు. ఇప్పుడు ఈ సర్కిల్కి లోపలే కదా ఉంటాడు. వీడికి ఏ ఏ భావాలు ఉన్నాయో, మామూలుగా కాంపౌండ్ వాళ్ళు ఉంటారు చూడండి, మనకి మన కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్లుగా ఇతని యొక్క భావంలో ఇవన్నీ కూడా సర్కిల్. ఈ సర్కిల్లో నాకు సంబంధించిన వాళ్ళు, నా వాళ్ళు, నాది, నా, ఇవన్నీ సర్కిల్. ఈ సర్కిల్ లోపలనే ఇవన్నీ ఉంటాయి. సర్కిల్కి అవతల మళ్ళీ ఇదంతా బయట, అది వేరే. చూడండి, ఈ సర్కిల్ ఏదైతే ఉన్నదో ఆ సర్కిల్ నాది, సర్కిల్ లోపల ఇంతవరకే నాది. ఇక్కడ నేను, ఈ డాట్ నేను, డాట్ చుట్టూ ఒక సర్కిల్. ఈ సర్కిల్ ఏం చేసింది? విశాలమైనటువంటి బ్రాహ్మీ స్థితి అయినటువంటి నేను ఈ డాట్ దగ్గరకు వచ్చేటప్పటికి నేనైపోయి వీడిక్కడ నిలిచిపోయినాడు. దాంట్లో మళ్ళీ ఒక సర్కిల్ పెట్టుకొని ఆ సర్కిల్లో కుంచుకుపోయినాడు. ఏమంటే కుంచుకుపోయాడు కదా. ఇది ఈ సర్కిల్ లోపల ఉండేదానిపైన రాగం, ఆ సర్కిల్కి బయట ఉండేదానిపైన దీనికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే దానిపైన ద్వేషం. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఈ రెండింటిని ఈ రెండింటిని డివైడ్ చేసింది చూడండి. ఒక ఒక సర్కిల్ గీసుకొని, సర్కిల్ గీసుకొని అంటే మన మనసులో మనం
పరిధి పరిధి ఓ పరిధి అనుకున్నాం.
పరిధే, ఒక పరిధి, ఒక పరిధికి లోబడి ఉన్నారు కదా. ఆ పరిధికి లోబడి ఉండుట, ఆ పరిధి ఒకనొకనికి ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది, ఒకరొకరికి ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయి వరకు పెట్టుకొని ఆ పరిధికి లోబడిపోయి వాడు దాంట్లోనే కుంచుకుపోయి ఉన్నాడు. జ్ఞా జ్ఞానభక్తుడు అలా కాదు. జ్ఞానభక్తుడు ఏం చేస్తాడు? ఇది పోతుంది. ఇది పోవాలంటే ఏం చేయాలి? ఇది పోవాలంటే ఆత్మ విచారణ చేయాలి.
ఆత్మవిచారణ ఇది ఎందుకు వచ్చింది? ఇది ఆవరణ దోషంతో వచ్చినటువంటిది. ఇది ఆత్మస్వరూపాన్ని ఎవరు కొంతసేపు ఉండపా, క్లాస్ జరుగుతుంది. ఆత్మస్వరూపాన్ని ఈ ఆవరణ దోషం అనేటువంటిది ఆవరించేసిన కారణము చేత ఇప్పుడు వీడేమైనాడు? నేను వచ్చేసింది. ఆత్మస్వరూపాన్ని ఆవరించేసిందిగా ఇది. ఇది అంటే మీ వీడికి సంబంధించి ఏ ఆత్మజ్ఞానం అయితే ఉన్నదో ఆ ఆత్మస్వరూపము నేను అనేటువంటిది లేకుండా దాన్ని అజ్ఞాన స్వరూపం, దాన్ని ఆవరణ దోషం అంటారు. అది తమోగుణ సంబంధమైనటువంటిది. తమోగుణము యొక్క ప్రభావము చేత ఈ ఆవరణ దోషం వచ్చి ఆవరించేసింది. తర్వాత రజోగుణ ప్రభావము విక్షేప దోషాన్ని కలిగిస్తుంది. మన మనసులో చలనం కలిగింది అంటే విక్షేప దోషం. మన మనస్సుకు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా ఉన్నది అనంటే అది తమోగుణ లక్షణం. ఈ తమోగుణ లక్షణం వచ్చి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోనీయకుండా ఆవరించింది. రజోగుణ లక్షణం వచ్చి ఆత్మస్వరూపములో నిలబడకుండా విక్షేపాన్ని కలిగించి బాహ్య విషయం వైపు తీసుకెళ్ళిపోయింది. ఈ రెండు చూడండి ఎంత ఇది ఉందో. ఇప్పుడు నాది అనే దానికి కారణం రజోగుణం, నేను అనేటట్లుగా చేసేదానికి కారణం తమోగుణం. ఈ నేను పోవాలా, నేను పోవాలి, నేను పోవాలనంటే నువ్వు విచారం చేసేదానికి రావాలిగా. ఆ నేనంటే ఏంటి, నువ్వు విచారం చేసేదానికి రావాలిగా. కాబట్టి మొదట్లో ఏంటి, ఈ నాది అనేటువంటి దాన్ని కొద్దిగా పక్కలో పెట్టి ఆత్మ విచారణ చేసేదానికి రావాల ఫస్ట్. ఆత్మ విచారణ చేసేదానికి మొదట వస్తే, ఆత్మ విచారణ చేస్తే ఆత్మతత్వం అనేటువంటిది ఎప్పుడైతే వీడికి తెలుస్తుందో అప్పుడేమవుతుంది, ఆవరణ దోషం అనేటువంటిది పోతుంది. ఆవరణ దోషం ఎప్పుడు పోతుందో అప్పుడు నేను అనే సర్కిల్ పోతుంది. నేను అనే సర్కిల్ పోతే అంటే నేను అనేటువంటి కేంద్రమే పోయింది. నేను అనే కేంద్రం పోతే ఆల్రెడీ నాది అనేటువంటి ఫీల్ ఏదైతే ఉందో అది కూడా ఆల్రెడీ ఆటోమేటిక్గా ఇంకా అది వీక్ అయిపోతుంది. అది వీక్ అయిపోయి టోటల్గా అది డిజాల్వ్. కాబట్టి దీని అంతటికీ కూడా పోగొట్టుకోవడానికి అజ్ఞానమును పోగొట్టుకునుట, ఈ సర్కిల్ను పోగొట్టుకునుట, ఈ ద్వేషమును పోగొట్టుకునేదానికి ఒకే ఒక మార్గం ఆత్మజ్ఞాన విచారణ.
తర్వాత ఈ విచారణ అనేటువంటిది చేసేటప్పుడు మొట్టమొదట్లో వీడి మనస్సులో ఇది ఆత్మస్వరూపము అనేది విచారణ చేశాడు. కానీ బయట వచ్చిన తర్వాత ఇదంతా ఈశ్వరుని స్వరూపం అని చూడాలి కదా. ఎందుకంటే వీడికి ఇంకా ఆత్మ ఆత్మతత్వం అనేది పట్టలా. వీడికి ఆత్మతత్వం పట్టేదాని కొరకు ఏం చేయాలి? బయట ద్వేషించడం అనేది ప్రారంభిస్తున్నాడు. అలా ద్వేషం లేకుండా ఉండాలంటే బయట విషయముల యందు బయట విషయముల యందు ఈశ్వర భావనతో చూడు. ఈశ్వర భావనతో చూసేదాని వల్ల ఏమవుతుంది? ఆ బయట విషయములు నాకంటే వేరు అనే భావన పోతుంది, ఈశ్వరుడు అనే భావన నిలబడతా వస్తుంది. అది ఈశ్వర భావన పెరిగేటప్పటికీ నాది అనే భావన పోతూ వస్తుంది. తర్వాత ఇక్కడ నేను అనేటువంటిదేమో ఆత్మ విచారణతో ఇక్కడ ఉండేటువంటి ఆవరణ దోషం పోతా వస్తుంది. చూడండి, రెండింటినీ ఏకకాలంలో అభ్యాసం చేస్తూ రావాలి. ఇలా అభ్యాసం ఎప్పుడైతే చేస్తామో దీన్ని అభ్యాసము వైరాగ్యం అని అంటారు. అభ్యాసం అనేటువంటిది ఏంటి? అంత ఈశ్వరుడు అని చూస్తూ రావడం అభ్యాసం. వైరాగ్యం ఏమిటి? నేను ఆత్మస్వరూపమని ఉండుట వైరాగ్యం. వైరాగ్యమన్నా జ్ఞానమన్నా ఒకటే. కాబట్టి ఇవి రెండు ఎప్పుడైతే చేస్తూ వస్తాడో అప్పుడు వాడు ఆత్మస్వరూప అనుభవమును తొందరగా పొందగలుగుతాడు. తర్వాత ఇది బాగా దృఢపడాలంటే, మనం ఇది అనుకుంటున్నాం కదా, ఇది దృఢపడాలనుకుంటే ఇది ఇది మనం అనుకున్నంత సులభతరం కాదండి. ఇది వింటున్నాం, వింటుంటే ఇది బాగానే ఉంది, కరెక్టే అని అనిపిస్తుంది మన మన మనస్సుకి, కానీ అలా ఉండలేం. ఎందుకంటే బయట విషయాలు చాలా బలవత్తరమైనటువంటివి. మన మనస్సు ఆ విషయములకు అంత బాగా అంత బాగా అడిక్ట్ అయిపోయి ఉంది. అందువలన మనం ఏం చేయాలంటే మెడిటేషన్ దీనికి ఒక ఉపాయం. అంటే మన మనస్సుకి ఆత్మానుభూతిని పొందుట అనేటువంటిది ఒకటి. రెండవది లవ్వింగ్ కౌంట్.